ఆనంద భైరవి కుటుంబ సభ్యులంతా కలిసి కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు అప్పుడు అనన్య ఫోన్లో మాట్లాడుతూ చెప్పండి ఎస్ఐ గారు అని చెప్పి అంటూ ఉంటుంది సరే ఎస్ఐ గారు అని అనన్య చెప్తూ ఉంటుంది ఇప్పుడు ఎస్ఐ ఎందుకు ఫోన్ చేశాడు అనన్య అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది ప్రెస్ మీట్ పెట్టడానికి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ప్రెస్ మీటా అని ఆనంద భైరవి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది అవును శరణ్య వెళ్ళిన రిసార్ట్లో ఏవేవో జరిగాయంట వాటన్నిటి గురించి మాట్లాడటానికి ప్రెస్ మీట్ పెడతారంట అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఆ మాట విని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది అదేంటి రిసార్ట్లో నేను వ్యభిచారం కేసులో అరెస్ట్ అయినట్టు అందరికీ ఇప్పుడు తెలిసిపోతుందా అని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటే లహరి రిసార్ట్లో మర్డర్ కేసు గురించి ఆలోచిస్తూ ఉంటుంది ఇక మరోవైపు ఆనంద భైరవి కూడా రిసార్ట్లో శరణ్య ప్రాసిక్యూషన్ కేసులో అరెస్ట్ అయింది కదా ఆ విషయం అందరికీ తెలిస్తే కుటుంబ పరువు పోతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది ఇక మరోవైపు పోలీసు వాళ్ళు వచ్చి ఆనంద భైరవి ఇంట్లో ప్రెస్ మీట్ పెడతారు మొన్న రిసార్ట్లో మేము ప్రాస్ట్యూషన్ జరుగుతుందని మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో రైడ్ చేశాము ఆ రైడ్లో ఎవరెవరిని మేము అరెస్ట్ చేశామో వాళ్ళంతా కూడా ఈ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటారు అని పోలీసు వాళ్ళు ప్రెస్ మీట్లో చెప్తూ ఉంటారు ఆ మాట విని ఆనంద భైరవి సరైన టెన్షన్ పడుతూ ఉంటారు ఈలోగా ఆనంద ఏమైనా స్కెచ్ మార్చుంటుందా అనన్య అక్కడ అరెస్ట్ అయినట్టు స్క్రీన్ మీద చూపించబోతుందా ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్